Hi everyone, welcome back to my channel Prasannavi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుతో ఈ విధంగా snacks చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు సమ్మరే కాబట్టి పిల్లలు కూడా ఇంట్లోనే ఉండి ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా, అప్పుడు ఈ విధంగా ఆలుతో ఈజీగా snacks చేసి పెట్టండి. దీనికోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకున్నాను. అందులోకి త్రీ పొటాటోస్ని తీసుకొని ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోకే వన్ గ్లాస్ వరకు వాటర్ని కొద్దిగా సాల్ట్ని వేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో చల్లనీళ్ళు పోసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఆలోపు ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ వరకు గోధుమ పిండిని, ఇందులోకి వన్ స్పూన్ వరకు కారాన్ని, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్రని క్రష్ చేసి వేసుకోండి. ఇందులోకే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువగా పోయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీకి ఏ విధంగా అయితే పిండిని తడుపుకుంటామో అదే విధంగా తడుపుకోవాలి. ఈ విధంగా ముద్దలా చేసుకొని టెన్ మినిట్స్ అలా రెస్ట్ ఇవ్వాలి. ముందుగానే ఉడికించుకున్న పొటాటోస్ని తీసుకొని పైనుండ పీలంతా తీసేసి ఈ విధంగా స్మాషర్తో కానీ చేయితో కానీ మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా పొటాటోస్ అనేవి ఎక్కడా లేకుండా ఈ విధంగా మొత్తం మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు కారాన్ని, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని, ఇందులోకే కొద్దిగా పసుపుని, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇందులోకే సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకే హాఫ్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకొని ఇదంతా ఒకసారి చేయితో బాగా కలుపుకోవాలి. ఇందులోకే వన్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ పొటాటోస్ అనేవి మెత్తగా ఉడికాయి కాబట్టి చేతికి అంటుకోకుండా దీంట్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే తడిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. మరీ చిన్నగా అంటే చపాతీలా కాకుండా ఇంకొద్దిగా పెద్దగా చేసుకుంటే ఒకేసారి తొందరగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా కొద్దిగా పెద్దగానే చేసుకొని పొడిపిండి చల్లుకొని చపాతీలా చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా చేసుకొని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీలా చేసుకున్న దానిపైన ఈ ఆలు కుర్మాని కూడా వేసుకోవాలి. ఈ ఆలు కుర్మాని వేసి మొత్తం చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా చప స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా రోల్ చేసుకోవాలి.
ఈ విధంగా రోల్ చేసుకొని పైనుండి కొద్దిగా పొడిపిండిని చల్లుకుంటూ ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఒక్కొక్కటిగా తీసి ఈ విధంగా చేయితో పొడిపిండి చల్లుతూ ఒత్తుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా చేసుకోవాలి. మిగతా చపాతీలో కూడా ఇదే విధంగా ఆలు కుర్మాని పెట్టి ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఈ విధంగా ఈ పొటాటో బైట్స్ అన్నిటిని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదు, కొద్దిగానే ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ విధంగా అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకొని టిష్యూ పేపర్పై వేసుకోవాలి. మిగతా బైట్స్ని కూడా ఇదే విధంగా షాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకొని టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.